అందరి అంచనాలను తలదన్నేలా చాకచక్యంగా నేర్పరితనంతో సీటు దక్కించుకున్న Pendurthi sitting M L A Y S R Congress party అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ ఆదివారం భారీ బైక్ ర్యాలీ నిర్వహించి తన స్టామినాను ప్రదర్శించారు. పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సీటు ప్రకటించి ఇరవై నాలుగు గంటలు కూడా గడవకముందే వందలాది మంది కార్యకర్తలు, నాయకులను సమీకరించి వేపగుంట మీనాక్షి కళ్యాణ మండపం నుండి వేపగుంట, పురుషోత్తపురం, సుజాతానగర్ మీదుగా పెందుర్తి కూడలి వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో పాల్గొన్న కార్యకర్తలు, నాయకులు జై హో జగనన్న, జై హో అదీప్ అంటూ పెద్ద ఎత్తున నినదించారు. ఈ సందర్భంగా అదీప్ రాజ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన పట్ల నమ్మకంతో మరోసారి సీటు కేటాయించడం హర్షదాయకమని పేర్కొన్నారు. కార్యకర్తల ఉత్సాహం చూస్తుంటే వచ్చే ఎన్నికల్లో భారీ మెజార్టీతో విజయం సాధిస్తానని చెప్పారు. గతంలో తెలిసి తెలియక తన ద్వారా ఏవైనా తప్పులు దొర్లి ఉంటే క్షమించాలని, భవిష్యత్తులో కార్యకర్తలు, నాయకులను కంటికి రెప్పలా కాపాడుకుంటానని ఈ సందర్భంగా అదీప్ రాజ్ ప్రకటించారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి యతిరాజుల నాగేశ్వరరావు, బైలపూడి భగవాన్ జయరాం, అన్నంరెడ్డి అజయరాజ్, జీవీఎంసీ తొంభై ఐదో వార్డు కార్పొరేటర్ ముమ్మన దేముడు, పార్టీ నాయకులు కోడిగుట్ల దేవిసాంబ, శరగడం నరసింహమూర్తి, గొరపల్లి శ్రీనివాసరావు, బోకం రామునాయుడు తదితరులు పాల్గొన్నారు.
నిన్న అనౌన్స్ చేసినటువంటి లిస్టులో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నమ్మకంతో మరి వాళ్ళ పెందుర్తి నియోజకవర్గానికి రాబోయేటువంటి శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం నాకు కల్పించారు. మరి నిన్న లిస్టు చదవడం జరిగింది. మరి కొన్ని గంటల వ్యవధిలోనే, ఇంకా ఇరవై నాలుగు గంటలు కూడా గడవలేదు, అయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు, మరి ముఖ్యంగా అభిమానులందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున మరి ఒక ర్యాలీని విజయవంతం చేసినందుకు వాళ్ళందరి తాలూకా ప్రేమని, అభిమానాన్ని ఎప్పటికీ కూడా మర్చిపోలేని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఈరోజు నా మీద ఇంత నమ్మకంతో వీళ్ళందరూ కూడా నన్ను అభిమానించి ఇవాళ ఈ ర్యాలీలో పాల్గొన్నారు అంటే నా బాధ్యత మరింత పెరిగింది అని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ఏమైనా గతంలో గత ఐదు సంవత్సరాల పాలనలో తెలిసి కానీ తెలియక కానీ ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉంటే మా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరూ కూడా మరి హృదయపూర్వకంగా వాళ్ళు క్షమించాలి, మనస్ఫూర్తిగా క్షమించాలని చెప్పి కోరుకుంటూ, ఖచ్చితంగా వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాబోయేటువంటి ఐదు సంవత్సరాల్లో కూడా ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా అండగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి ఇంత చక్కని అవకాశాన్ని నాకు కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మళ్ళీ రాబోయేటువంటి ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫ్యాన్ ఎగర ఎగరబోతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగిరించబోతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.